ఓ వీరులారా, త్యాగధనులారా, వందనాలు ఎర్ర వందనాలు. ఓ అమరులారా, త్యాగధనులారా, వందనాలు ఎర్ర వందనాలు.
ఓ వీరులారా, ఓ శూరులారా, వందనాలు
వందనాలు మీకు వందనాలు. ఓ వీరులారా, ఓ శూరులారా, వందనాలు మీకు వందనాలు. తరమెళ్లి పోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో,
తరమెళ్లి పోతున్నదో త్యాగాల.
అలుపు లేని నడక పేద జనము వెనుక, అలుపన్నదే లేని ఆశయాల బాట, తలవాల్చి కలలోన ప్రతి క్షణము పోరు ధ్యాసే, నిదురలో సైతము సమత ధ్యాసే. ప్రతి క్షణము పోరు ధ్యాసే, నిదురలో సైతము సమత ధ్యాసే.
అలుపు లేని నడక పేద జనము వెనుక, పార్టీ ఇచ్చిన పాత సైకిలే కానుక. పార్టీ పచ్చడి మెతుకులు పరమాన్నపు విందు, పాత పేపర్లపై పడుకుంటే కునుకందు.